Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే, చూస్తున్నారు కదా, క్యారెట్ బీట్రూట్ ఫ్రై. చాలా హెల్తీ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఫ్రై కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేయాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, అందులో మనం చూస్తున్నారు కదా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇవి ఒకదాని తర్వాత ఒకటి. నేను పల్లీలు వేయట్లేదు, మీకు కావాలితే పల్లీలు కూడా ఇందులో వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేయట్లేదు, కాలితే వేసుకోండి. నాకైతే ఎండుమిర్చి కారం సరిపోతుందని పచ్చిమిర్చి వాడట్లేదు. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే కొన్ని పసుపు, కారం వాడట్లేదు. దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. నేను 4 క్యారెట్స్ 1 బీట్రూట్ తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మీరు కావాలితే వీటిని ఉడకబెట్టుకోవచ్చు వాటర్, కానీ నేను వీటిని డైరెక్ట్గానే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఉడకబెడితే విటమిన్స్ పోతాయని అలా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. నేనైతే వీటిని డైరెక్ట్గానే తీసుకుంటున్నాను. మీకు అలా కావాలితే మీరు అలా చేసుకోవచ్చు. వీటిని ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. చూసారు కదా, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు ఉడకదు అనిపిస్తే 2 స్పూన్స్ వాటర్ వేసుకోండి, ఎక్కువ వద్దు. చూసారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, క్యారెట్ బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మీరు ఇలా రైస్లో కలుపుకుని తినేయచ్చు, లేకపోతే పప్పు వాటిలోకి ఫ్రై కింద కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా హెల్దీ. దీన్ని వారానికి ఒకసారన్నా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. Healthy food.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.